1948 సెప్టెంబర్ 13న భారత సైన్యం operation polo పేరుతో హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఈ నేపథ్యంలో అదే ఏడాది సెప్టెంబర్ 17న ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ సంస్థానం విలీనమైంది. సెప్టెంబర్ 17 సాయంత్రం 7 గంటలకు నిజాం రాజు mir osman ali khan దక్కన్ రేడియోలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశంలో విలీనమవుతున్నట్లు ప్రకటించారు. దీంతో హైదరాబాద్ సంస్థానంలో త్రివర్ణ పతాకం సగర్వంగా
భారతదేశానికి స్వాతంత్ర్యమిచ్చి వెళుతూ వెళుతూ ఆంగ్లేయులు ఒక చిచ్చు పెట్టారు. భారతదేశంలో కలవాలా లేక పాకిస్తాన్లో కలవాలా లేక స్వతంత్రంగా ఉండాలా అని తేల్చుకునే హక్కు సంస్థానాలకు ఇచ్చారు ఆంగ్లేయులు. వాస్తవానికి దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి అనేక సంస్థానాలు ఉన్నాయి. సంస్థానాలు అంటే స్వతంత్ర రాజ్యాలే. స్వాతంత్రం తర్వాత దాదాపుగా అన్ని సంస్థానాలు ఇండియన్ యూనియన్లో విలీనమయ్యాయి. ఒక్క కాశ్మీర్ ఇటు హైదరాబాద్ సంస్థానాలు మాత్రమే ఊగిసలాటలో ఉన్నాయి. కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలకు ఒక ప్రత్యేకత ఉంది. కాశ్మీర్ సంస్థానంలో మెజారిటీ ప్రజలు ముస్లింలు, రాజు హిందువు హరిసింగ్. అయితే హైదరాబాద్ సంస్థానం పూర్తిగా భిన్నమైంది. హైదరాబాద్ సంస్థానంలో మెజారిటీ ప్రజలు హిందువులు కాగా రాజు ముస్లిం నవాబ్ mir osman ali khan. అనేకానేక తర్జన భర్జనలు, ఊగిసలాటల తరువాత అటు కాశ్మీరు ఇటు హైదరాబాద్ సంస్థానం రెండు యూనియన్. అయితే హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనం అవ్వడానికి ముందు అనేక పరిణామాలు సంభవించాయి. ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ సంస్థానాన్ని కలిపేయడానికి నవాబ్ mir osman ali khan తటపటాయిస్తున్నట్లు వార్తలు వచ్చిన నేపథ్యంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలోని అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ పోలోకు తెరదీసింది. 1948 సెప్టెంబర్ 13 తెల్లవారుజామున భారత్ సైన్యం ఐదు వైపుల నుంచి హైదరాబాద్ సంస్థానంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించింది. విజయవాడ హైదరాబాద్ మార్గంలో నిజాం సంస్థానంలోకి పెద్ద ఎత్తున ట్యాంకులతో భారత సైన్యం ప్రవేశించింది. మరో మార్గంలో అటు షోలాపూర్ నుంచి జేఎన్ చౌదరి ఆధ్వర్యంలో భారత సైన్యంలో హైదరాబాద్ సంస్థానం వైపునకు దూసుకొచ్చాయి.
భారత సైన్యంలో 4 రకాల బలగాలున్నాయి. ముందుగా భారత సైన్యాలు హైదరాబాద్ సంస్థానంలోని ఉస్మానాబాద్, వరంగల్తో పాటు ఇతర విమానాశ్రయాలపై బాంబులు కురిపించింది. దీంతో నిజాం విమానాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ముందుగా యుద్ధ ట్యాంకులతో నిజాం సైనిక పోస్టులపై దాడి చేసిన భారత బలగాలు ఆ తర్వాత వేగంగా భారత సంస్థానంలోకి 1948 సెప్టెంబర్ 13న భారత సైన్యం operation polo పేరుతో హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఈ నేపథ్యంలో అదే ఏడాది సెప్టెంబర్ 17న ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ సంస్థానం విలీనమైంది. సెప్టెంబర్ 17 సాయంత్రం 7 గంటలకు నిజాం రాజు mir osman ali khan దక్కన్ రేడియోలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశంలో విలీనమవుతున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో జేఎం చౌదరి మిలిటరీ గవర్నర్గా, నిజాం రాజ్యాధినేతగా వ్యవహరించారు. ఎంకే వెల్లోడి ముఖ్యమంత్రి స్థానాన్ని అలంకరించారు. mir osman ali khan రాజ్ ప్రముఖ. 5 రోజుల్లో operation polo పూర్తయింది. నిజాం రాజు mir osman ali khan భారత ప్రభుత్వానికి లొంగిపోయాడు. operation polo పూర్తయిన తర్వాత సెప్టెంబర్ 17 నుంచి హైదరాబాద్ సంస్థానంలో భారత చట్టాలు అమలులోకి వచ్చాయి. ముఖ్యంగా 3 రంగుల జెండా సగర్వంగా తెలంగాణ గడ్డపై.